Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. త్రినేత్రం స్టోరీ ఒక ఫిక్షనల్ సస్పెన్స్ థ్రిల్లర్ స్టోరీ, మీ అందరికీ అర్థమవుతుంది అని అనుకుంటున్నాను. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. వావ్ తనుజ, పెళ్లి చూపులు అని ఆమెను అందంగా ముస్తాబు చేస్తూ, సినిమాల్లో ఈ పెళ్లి చూపులు చూడటం తప్ప ఎప్పుడూ రియల్గా నేను చూసింది లేదు, ఏమీ లేదు. ఈరోజు నీ పెళ్లి చూపులు ఎలా ఉంటాయో నేను చూస్తాను, నాకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉంది తెలుసా అని అన్నది. అదేదో నీకు పెళ్లి చూపులు అయినట్లు అంత ఎగ్జైటింగ్ అంటే జరిగేది నాకు పెళ్లి చూపులు అని సరదాగా నవ్వుతూ తపస్యతో అంటుంది తనూజ. అబ్బా ఆపు అంటూ అబ్బాయి ఫోటో ఏమైనా ఉందా అని తపస్య తనూజాని అడిగితే తనూజ సమాధానం చెప్పకుండా సిగ్గుపడుతూ ఉంటుంది. ఒసేయ్, నీ సిగ్గు తర్వాతైనా చూడొచ్చు, ముందు అబ్బాయి ఫోటో చూపించు, అది చూపించకుండా సిగ్గేంటే బాబు ఆ అని అన్నది తపస్య. చి పోవే అని అంటూ అదే విధంగా సిగ్గుపడుతూ కబోర్డు దగ్గరకు వెళ్ళి ఫోటో బయటకు తీస్తుంది. కరెక్ట్గా అదే టైంలో తనూజ తల్లిగారు వచ్చి పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చారు, త్వరగా రెడీ అవ్వండి అని చెప్పటంతో ఫోటో ఎందుకు, డైరెక్ట్గానే చూస్తాను అంటూ విండోలో నుంచి బయటకు చూస్తుంది. కానీ అందులో కారులో నుంచి చాలామంది దిగటంతో దిగిన వాళ్ళల్లో ఎవరు పెళ్లి కొడుకు ఏంటి అనేది తపస్యకు అర్థం కాదు. తనూజ తల్లిదండ్రులు ఇద్దరూ కూడా వాళ్లకు ఎదురు వెళ్ళి రండి అంటూ అందరినీ సాదరంగా ఆహ్వానిస్తూ ఉంటారు. కరెక్ట్గా అప్పుడే పెళ్లి కొడుకుకి పెళ్లి కొడుకుకి ఫోన్ రావటంతో మీరందరూ ముందు వెళుతూ ఉండండి, నేను తర్వాత వస్తాను అని అంటే, పెళ్లి కొడుకువి నువ్వు లేకుండా మేమందరం ఎలా రా అని ఫ్రెండ్స్ అందరూ అంటే టూ మినిట్స్లో వచ్చేస్తాను అని చెప్పి వాళ్ళందరినీ పంపించేస్తాడు. అందరూ కూడా సరే అంటూ ఇంటి లోపలికి వచ్చేస్తారు. తపస్య కూడా స్పీడ్గా బయటకు వచ్చి పరిగెత్తుకుంటూ పెళ్లి కొడుకు కోసం ఎక్కడ ఉన్నాడా అని చూస్తూ ఉన్న సమయంలోనే ఆమె కాలు జారి కింద పడుతూ ఉంటే కరెక్ట్గా అప్పుడే ఎదురుగా వస్తున్న ఒక వ్యక్తి ఆమె కింద పడకుండా నడుం మీద ఒక చేతిని వేసి గట్టిగా పట్టుకొని మరొక చేతితో ఆమె చేతిని పట్టుకుంటాడు. అలా ఇద్దరూ కూడా ఒకరిని ఒకరు చూసుకుంటూనే ఉంటారు. ఒక్క క్షణం ఇద్దరి కళ్ళు కలిసిపోతాయి. వాళ్ళకి చుట్టూ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవడం లేదు. అంతే, స్టాచ్యూ అయిపోయినట్లుగా వాళ్ళు మాత్రమే స్పృహలో ఉన్నట్లుగా వాళ్ళ కళ్ళే ఎన్నో ఊసులు ఒకరితో ఒకరికి మాట్లాడుకుంటున్నట్లుగా నవ్వుతున్నట్లుగా అనిపిస్తుంటాయి ఇద్దరికి. ఆ వెంటనే ఇద్దరు ఒకరి కళ్ళల్లోనికి ఒకరికి అస్పష్ట రూపాలు కనిపిస్తూ ఉంటాయి. అవి చూస్తూ ఉన్న ఇద్దరు కూడా దూరం జరగాలి అన్న సంగతే మర్చిపోయారు. అలా ఇద్దరు అతుక్కొనే ఉన్నారు.
తనూజ తల్లి, అమ్మ తపస్య దెబ్బలేమీ తగలేదు కదా అంటూ తపస్యాని అడగటంతో అప్పుడు తేరుకొని చుట్టూ చూసి ఏమీ కాలేదు, పెళ్లి కొడుకు అతనే అనుకొని అతని వైపు చూసి కష్టంగా అడుగుతుంది ఆ మాట. ఎందుకు అంత కష్టంగా ఆ అబ్బాయిని అడుగుతుందో తనకే తెలియటం లేదు. నేను పెళ్లి కొడుకు కాదు, బయట ఫోన్ వస్తే మాట్లాడుతున్నాడు, అతనే పెళ్లి కొడుకు అని నవ్వుతూ చెప్పి ఆమెను చూస్తూ లోపలికి వచ్చేస్తాడు త్రిలోక్. పెళ్లి కొడుకు మహిర్ కూడా ఫోన్ మాట్లాడి లోపలికి వచ్చేసి వాళ్ళు చెప్పిన చోట ఫ్రెండ్స్ మధ్యలో కూర్చుంటాడు. తనూజ వాళ్ళ ఇల్లు వచ్చిన వాళ్ళందరూ చూస్తుంటే బాగా డబ్బున్న ఫ్యామిలీలా కనిపిస్తూ ఉంటుంది అని అందరూ అనుకున్నారు. మహిర్కి ఫాదర్ మాత్రమే ఉన్నారు, తల్లి లేదు. చిన్నప్పటి నుంచి ఆయనే కష్టపడి పెంచారు. ఇంజనీరింగ్ చదువుకునే సమయం నుంచి త్రిలోక్, మహిర్, మదన్, మయూర్ నలుగురు కూడా ఫ్రెండ్స్. మహిర్ ఫాదర్ సరళ, మయూర్ ఇద్దరిని పెళ్లి కొడుకుకి చెల్లి బావగా పరిచయం చేసి మిగతా ఇద్దరిని ఫ్రెండ్స్గా పరిచయం చేస్తారు. మా ఇంట్లో ఆడవాళ్ళు లేకపోవటంతో ఇలా ఫ్రెండ్స్ని కూడా పెళ్లి చూపులకి పిలిచాడు, మీరు ఏమీ అనుకోవద్దు అని ఇబ్బందిగా మహిర్ తండ్రి అంటే పర్వాలేదులేండి అని వాళ్ళు కూడా అప్పుడే లోపలికి వస్తున్న మహిర్ని లోపలికి ఆహ్వానించారు. పెళ్లి కొడుకుని చూడాలి అని బయటకు వచ్చిన తపస్య త్రిలోక్ వైపే చూస్తూ ఉంటుంది. అది గమనించిన త్రిలోక్ నవ్వుతూ ఆమెకు కన్ను కొడతాడు. వెంటనే ఆమె తడబడుతూ చూపు తిప్పుకొని తనూజ దగ్గరకు పరుగున వెళ్ళిపోయింది. ఏంటి పెళ్లి కొడుకుని నువ్వు ముందే చూసేశావా, నీకు నచ్చాడా, ఫోటోలోనే ఉన్నట్లుగానే ఉన్నాడా అని తనూజని ఆపకుండా ఆత్రంగా అడుగుతూనే ఉంటే ఊ ఊ అని మాత్రం సమాధానం చెప్తుంది తనూజ. అంతే, అంతకు మించి నోరు తెరవదు. అలా కాసేపటికి తనూజను తీసుకుని వచ్చి మహీర్ ముందు కూర్చోబెడతారు. ఆమె చూపు ఒక్కసారి మహీర్ వైపు ఉంటుంది అంతే. ఆ తర్వాత ఎదురుగా ఉన్న స్వీట్స్ హార్ట్స్ వైపే తన మనసు లాగుతూ ఉంటే అతి కష్టం మీద కంట్రోల్ చేసుకుంటూ ఉంటుంది. ఒకసారి తనను తాను కంట్రోల్ చేసుకోలేక ఆమె చెయ్యి స్వీట్స్ దగ్గరకు వెళ్తూ ఉంటే ఆమె తల్లి వద్దు అని కళ్ళతోనే ఉరిమి చూడటంతో కష్టంగా తన మనసులో ఉన్న ఫీలింగ్స్ని ఆపుకుంటుంది. అది మహిర్ గమనిస్తూనే ఉంటాడు. ఇటువైపు మదన్ కూడా వాటి మీద మనసు లాగుతూ ఉండటంతో వేరే వాళ్ళ ఇంటికి వచ్చింది కాబట్టి మనం కొంచెం కంట్రోల్లో ఉండాలి అని కష్టంగా నోటిని మనసుని కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. తనూజ తండ్రి, అమ్మాయితో ఏమైనా మాట్లాడతావా బాబు అని మహిర్ని అడిగితే, అవునండి కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, మీకు అభ్యంతరం లేకపోతే మాట్లాడతాను అని అన్నాడు. మాకేమీ అభ్యంతరం లేదు బాబు, వెళ్ళు రూమ్లోనికి వెళ్ళు అని తనూజతో చెప్పటంతో ఆమె లేచి స్వీట్స్ వైపే చూస్తూ ఉండటం ముందుకు అడుగు వేస్తుంది. అది గమనించిన మిహిర్, ఆంటీ నేను ఈ స్వీట్స్ తీసుకోవచ్చా అని తనూజ తల్లిని అడగటంతో, తీసుకోండి బాబు తీసుకోండి, మీకోసమే కదా ఇవన్నీ పెట్టింది అనటంతో రెండు ప్లేట్లు తీసుకుంటాడు. ఒక ప్లేట్ మదన్కి ఇచ్చి రెండో ప్లేట్ తనతో పాటు తీసుకుని వెళ్తాడు. మదన్, thanks రా బాబు, ఎప్పుడెప్పుడు తిందామా అని చూస్తున్నాను, కానీ మనిల్లు కాదు కదా అని కష్టం మీద ఆగాను అని అతని వైపు చూసి తింటూ ఉంటాడు. చుట్టూ అందరూ తనను చూస్తున్నారు అన్నది కూడా పట్టించుకోకుండా. తనూజ మనసులో నాకు మాత్రం వద్దు అంటుంది ఈ అమ్మ, కానీ అతనికి ఇచ్చింది, నాకు కూడా ఒక ప్లేట్ ఇవ్వచ్చు కదా అని మనసులోనే అనుకుంటూ ఆమె రూమ్లోనికి వచ్చి ఒక పక్కగా నిలబడుతుంది. సూటిగా మహీర్ని చూడలేక ఇబ్బంది పడుతూ చీర కొంగు చేతితో నలిపేస్తూ. మహీర్ ఆమె దగ్గరకు వచ్చి నవ్వుతూ, ఈ స్వీట్స్ నీకోసమే తీసుకున్నాను, తీసుకోండి అని అతను చెప్పటం ఆలస్యం. మెరిసే కళ్ళతో నిజంగానా అని అప్పటి వరకు తలదించుకొని సిగ్గుతో ఉన్నది కాస్త తల పైకెత్తి ఎటువంటి సిగ్గు బిడియం లేకుండా డైరెక్ట్గా అడుగుతుంది. ఎందుకంటే ఎదురుగా ఉన్నది ఫుడ్ కదా. అతను నవ్వుతూ అవును నీకోసమే తీసుకున్నాను అని చెప్పటంతో వెంటనే ఆ ప్లేట్ని తన చేతుల్లోనికి తీసుకుని బెడ్ మీద కూర్చొని తింటూ నువ్వు కూడా కూర్చో అని ఎదురుగా ఉన్న సోఫాని అతడికి చూపిస్తుంది. అతను కూడా ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుంటే, నాకు స్వీట్స్ అంటే చాలా ఇష్టం, ముఖ్యంగా తిండి అంటేనే ఇష్టం అనుకోండి, కానీ మా అమ్మ నన్ను చాలా కంట్రోల్లో పెట్టాలి అని చూస్తుంది, కానీ నా నోరు మనసు అస్సలు ఆగదు కదా, ఎప్పుడూ తింటూనే ఉంటాను అని ఒకవైపు తింటూనే మాట్లాడుతుంది తనూజ. అలా తింటూ తింటూ పొలమారటంతో పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తీసి ఆమెకు అందిస్తాడు. ఆమె అవి తాగి thank you అని మరోవైపు తింటూనే చెప్తుంది. అతడు కూడా ఆమె వైపు ప్రేమగా ఇష్టంగా చూస్తూ ఉంటాడు. ఇంతకు ముందు వరకు ఆమెకు పెళ్లి చూపులు అని మనసులో ఉంది, కానీ ఇప్పుడు పెళ్లి చూపులు లేదు ఏమీ లేదు, చాలా ఫ్రీగా అతడితో మాట్లాడుతుంది. స్వీట్స్ తింటున్నా అన్న ఆనందం తనలో ఎక్కువగా ఉండటంతో బయట పెద్దవాళ్ళు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే తనూజ వల్ల తల్లిదండ్రులకు తెలుస్తుంది, మహీర్ వాళ్ళు బాగా ఆస్తి ఉన్నవాళ్ళు ఏమీ కాదు, కానీ వాళ్ళ బ్రోకర్ మాత్రం బాగా ఆస్తి ఉంది, అమ్మాయి సుఖపడుతుంది అంటూ ఒకటికి పది అబద్ధాలు చెప్పటంతో వాళ్ళు ఈ పెళ్లి చూపులకి రమ్మని పిలుస్తారు. కానీ ఇప్పుడు వాళ్ళకు ఆస్తి లేదు అని వద్దు అని చెప్తే బాగోదు అని సైలెంట్గా పెళ్లి చూపులు కానిచ్చి తర్వాత ఏదో ఒకటి చెప్దాం అని మనసులో ఫిక్స్ అయిపోయారు. ఇక్కడ మహీర్ తనూజ ఇద్దరూ కూడా కాసేపు మాట్లాడుకొని కిందకు వచ్చేస్తారు.
మహిర్ తండ్రికి అర్థమైపోతుంది. డబ్బుంది అని వాళ్ళు ఊహించుకున్నంత వరకు మంచిగా మాట్లాడారు. ఆ తర్వాత డబ్బు లేదు అని వాళ్ళకు తెలియటంతో ఒక్కసారిగా వాళ్ళ మాటలు తేడా మారిపోవటంతో వాళ్ళు కూడా ఇక వెళ్ళొస్తాం అని బయలుదేరితే తనూజ మహిర్ వైపే చూస్తూ ఉంటుంది. అప్పుడే వెళ్ళిపోతారా, కాసేపు ఉండొచ్చు కదా అన్నట్లుగా. అతను కూడా కళ్ళతోనే నవ్వుతూ తనూజ వైపు చూస్తూ ఉన్నాడు. అలాగే అండి, ఏ విషయం అనేది ఫోన్ చేసి మాట్లాడుకుందాం అని తనూజ తండ్రి చెప్పటంతో అక్కడి నుంచి బయలుదేరుతుంటారు. కానీ త్రిలోక్ తపస్య ఇద్దరి కళ్ళు మాత్రం కలిసిపోయి ఉంటాయి. ఎందుకో వాళ్ళిద్దరూ ఐ కాంటాక్ట్ మాత్రం మిస్ అవ్వటం లేదు. ఒకరిని ఒకరు అలా చూసుకుంటూనే ఉన్నారు, ఎన్నో జన్మలుగా వాళ్ళకు పరిచయం ఉన్నట్లుగానే. వాళ్ళందరూ వెళ్ళిపోతున్న విషయం కూడా వీళ్ళిద్దరికీ తెలియటం లేదు. మయూర్ త్రిలోక్ని కదిలించటంతో అప్పుడు తన చూపులను తిప్పుకొని వాళ్ళతో కలిసి బయటకు వెళ్ళిపోతాడు ఆమెను చూస్తూనే. అలా వాళ్ళందరూ బయటకు వెళ్ళిపోయిన తర్వాత తనూజ, అమ్మా నాకు అబ్బాయి నచ్చాడు అని తన పేరెంట్స్ తనని అడగకముందే తన మనసులో మాట చెప్పేసింది. ఏంటే నచ్చేది, వాళ్ళకి డబ్బు లేదంట, నువ్వు ఎలా బ్రతుకుతావే డబ్బు లేకపోతే అని ఆమె తల్లి చిన్నపాటిగా అరుస్తూనే మాట్లాడటం ఆమె మనసుకు కాస్త బాధగా అనిపించింది. అమ్మా డబ్బులు లేకపోతే ఏంటమ్మా, అతను నన్ను చాలా మంచిగా చూసుకుంటాడు, నేను అతనినే పెళ్లి చేసుకుంటాను, అతడి మీద నాకు నమ్మకం ఉంది అని ఆమె ఉంటూ ఉన్న సమయంలోనే త్రిలోక్ లోపలికి వస్తాడు, ఫోన్ మర్చిపోయాను అని. వాళ్ళ మాటలు విని ఆగిపోతాడు. ఆంటీ, నేను మీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను, చెప్పొచ్చా అని అడిగాడు. వాళ్ళు ఇబ్బందిగా ఫేస్ పెట్టుకుంటే అతను నవ్వుతూ, అన్ని విషయాలకు డబ్బు పనికిరాదండి, డబ్బు ఉండాలి, అలాగని ప్రతిదీ డబ్బుతో ముడి పెడితే కష్టం. నిజమే, వాడికి డబ్బు లేదు, అలాగా అని మరీ పెళ్ళాన్ని పోషించలేని పరిస్థితుల్లో మాత్రం లేడు. మంచి ఉద్యోగం చేస్తున్నాడు, హైదరాబాద్లోనే సొంత ఇల్లు ఉంది, కానీ వాడు ఫ్రెండ్స్తోనే ఉండాలి అని మాతో కలిసి ఉంటున్నాడు. మీ అమ్మాయి నా ఫ్రెండ్ ఇంటికి వస్తే ఖచ్చితంగా సంతోషంగా బ్రతుకుతుంది, ఆ మాట మాత్రం నేను చెప్పగలను అని తన ఫోన్ తీసుకొని అడుగు వెనక్కి వేస్తే వెనకే మహీర్ ఉంటాడు. ఇంతకీ ఈ పెళ్లి జరుగుతుందా లేదా?